వహించే గ్రహాలు ఒక 3-4 ఉన్నాయి. అందులో నంబర్ 1 గురువు, బుధుడు, రాహువు, శని అండ్ కేతువు. అంటే ఓవరాల్గా 4 అంటే రాహు అంటే రాహుకేతువులు అనుకోవాలి మనం. సో ఈ 4 గ్రహాల కాంబినేషన్స్, ఈ 4 గ్రహాల కంజంక్షన్స్ తోటే ఎక్కువగా మనకు ఆటిజం అనేది వస్తూ ఉంటుంది. మరి ఎలా చెక్ చేసుకోవచ్చు ఈ ఆటిజం ఉన్నప్పుడు అంటే చూడండి, పుట్టినప్పుడు మనకు జాతకంలో గురుగ్రహము మరియు బుధగ్రహం యొక్క పొజిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. తర్వాత ద్వితీయ స్థానం, ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ద్వితీయ అండ్ తృతీయ, ఇందులో ద్వితీయ మరి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ద్వితీయ స్థానం వాక్ స్థానం అయితే తృతీయ స్థానం కమ్యూనికేషన్ స్కిల్స్ని కమ్యూనికేషన్ స్కిల్స్ని చూపించే స్థానం. సో మరి ఈ 2 స్థానాలు అండ్ నేను చెప్పిన ఈ 4 గ్రహాలని ఎక్కువగా పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది.